Megafamily నుండి ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కరూ కెరీర్ పరంగా సక్సెస్ సాధించి ఉన్నత స్థాయిలో కొనసాగుతున్న సంగతి తెలిసిందే. కానీ nagababu కూతురు niharika ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినటువంటి niharika konidela మాత్రం హీరోయిన్ గా సక్సెస్ కాలేకపోయింది. నాగశౌర్యతో కలిసి ఈమె చేసిన ఒక మనసు అనే చిత్రం కమర్షియల్ గా ఒక పెద్ద డిజాస్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత పలు సినిమాల్లో ఆమె హీరోయిన్ గా నటించింది. కానీ అవి అనుకున్నంత రేంజ్ లో సక్సెస్ కాలేకపోయాయి. దీంతో ఆమె నిర్మాతగా మారి పలు వెబ్ సిరీస్లు నిర్మించింది. అవి కూడా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. కానీ విడాకులు తీసుకున్న తర్వాత మాత్రం ఆమె నిర్మించిన committeekurrollu చిత్రం ఏడాది ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై బాక్సాఫీస్ వద్ద భారీ హిట్గా నిలిచింది. ఈ సినిమా ఇచ్చిన సక్సెస్ఫుల్ ఊపుతో niharika konidela భవిష్యత్తులో మరిన్ని కొన్ని కొత్త కంటెంట్ సినిమాలను నిర్మించి ఆడియన్స్ కి అందిస్తుందని మెగా ఫ్యాన్స్ ఆశించారు. కానీ రీసెంట్ గా ఆమె విడుదల చేసిన ఒక వీడియోని చూసి వాళ్ళ కళ్ళు బైర్లు గమ్మేంత పనైంది. కాదల్ సడుగుడు అనే పాత బ్లాక్ బస్టర్ క్లాసిక్ సాంగ్ ని రీమిక్స్ చేస్తూ ఆమె ఒక హాట్ డాన్స్ వీడియోని రిలీజ్ చేసింది. niharikaతో పాటు హాట్ వీడియో సాంగ్ లో షానీ నిగమ్ నటించారు. ఇందులో niharika హాట్ పర్ఫార్మెన్స్ కి ఆడియన్స్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. కానీ మెగా ఫ్యాన్స్ నుంచి మాత్రం తీవ్రమైన అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఎందుకంటే వాళ్ళు niharika నుండి ఇలాంటి కంటెంట్ వస్తుందని ఊహించలేదు. నిర్మాతగా వీడియోలు తీసుకుంటూ సినిమాలు చేసుకుంటూ ఉంటుంది అనుకున్నారు. అలాగే కొనసాగొచ్చు కదా, ఎందుకు ఇవన్నీ అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. మెగా ఫ్యామిలీలో ఇప్పటి వరకు ఎవరు ఇలా చేయలేదని, దయచేసి ఫ్యామిలీ పరువు తీసేలా ఇలాంటి కంటెంట్స్ చేయొద్దని ఆమెను రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒక్కసారి ఇలాంటి హాట్ సాంగ్స్ చేసే ముందు మీ నాన్నకి రాజకీయ నేపథ్యం ఉంది, మీ బాబాయ్కి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. మరికొంతమంది మాత్రం వృత్తిని వృత్తిలాగే చూస్తే ఇలాంటి కామెంట్స్ చేయరు. పెద్ద పెద్ద స్టార్ హీరోయిన్లు సైతం నేడు ఇలాంటి మ్యూజిక్ వీడియోసే చేస్తున్నారు. niharika చేస్తే తప్పే ఉంది, ఆమె ఏమైనా చేయకూడదని పనులు చేస్తుందా అంటూ ప్రశ్నిస్తున్నారు. మరోపక్క ఈ పాటకు యూట్యూబ్ లో మంచి రెస్పాన్స్ వస్తోంది. మొన్న విడుదల చేసిన ఈ వీడియో సాంగ్ కి ఇప్పటి వరకు 8 లక్షల వ్యూస్ వచ్చాయి. కుర్రాళ్లలో సెగలు రేపుతున్న ఈ సాంగ్ పై మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.